హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూసారా మళ్ళీ ఎలా వచ్చిందో. నేను ఈ దీంతోనే నెయ్యి చేస్తానండి ప్రతిసారి కూడా. పూస నెయ్యి ఇలా వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ టైం మనం తీసినప్పుడు అయితే మాత్రం చిన్నగా పెరుగు చుక్క వేసేసి బయట పెట్టేసేయాలండి ఒక రోజంతా. నెక్స్ట్ డే నుంచి మళ్ళీ మీగడేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇంకా చూడండి, నెయ్యి అయితే ఇంత బాగా వస్తుంది, చక్కగా పూస నెయ్యిలా వస్తుందండి. నేను ప్రతిసారి ఇదే తీస్తానన్నమాట. మీకు ఎవరికైనా ఫుల్ వీడియో ఉండాలి అంటే మాత్రం తప్పకుండా వీడియో షేర్ చేస్తాను. అలాగే నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. త్వరలోనే లైవ్ అన్నాను కదండి, కొంచెం టైం చూసుకొని లైవ్కి వస్తానండి. లైవ్లో మాట్లాడుకుందాం. అలాగే ఫుల్ వీడియోస్ అయితే మాత్రం వస్తాయి. మీ దగ్గర సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయండి? మా దగ్గర చాలా బాగున్నాయి. మీకు తప్పకుండా వీలైతే వీడియో సెండ్ చేస్తాను. Thank you for watching అండి.